అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 9వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తేదీ 2025 మే 9వ తేదీ శుక్రవారం, శుద్ధ ద్వాదశి, పగలు 2:57 వరకు ఉంటుంది. హస్తా నక్షత్రం రాత్రి 12:51 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:30. ఈరోజు వర్జ్యం వచ్చేసి ఉదయం 6:34 నుండి 8:22 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:22 నుండి 9:13 వరకు ఉంటుంది. మరియు పగలు 12:37 నుండి 1:28 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 10 నుండి 11 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క పూజలు చేసి చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన భోజనం, వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు ఇచ్చేటువంటి యొక్క రోజు. ఇంటర్వ్యూలోకి వెళ్ళినా కానీ అక్కడ మీకు విజయం అనేది లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల వలన మంచి మిత్రత్వం అనేది ఏర్పడి మీరు చేసేటువంటి యొక్క పనిలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉండేటువంటి గ్రహచార స్థితి అనేది కలదు. వారి వలన మంచి సహాయం అనేది మీకు లభిస్తుంది. గృహ సంబంధమైనటువంటి విషయంలో ఏవైనా పనులు ఉంటే గనక ఆ యొక్క పనులు ఈరోజు పూర్తి కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ధన రాబడి అనేది ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారముల యందు మంచి ఫలితాలు మీకు రాగలవు. భూమి క్రయ విక్రయాదుల యందు అభివృద్ధి అనేది స్థిరంగా ఉంటుంది. ఆ రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు computer, electrical engineering, photography, editing ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉన్నందున అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యాపారంలో కుజగ్రహ స్థితి వలన వ్యాపారాలు అనుకూలంగా ఉండి మంచి ధనలాభం అనేది కలగగలదు. ఆర్థిక రంగంలో ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు గ్రహస్థితిలో అనుకూలంగా ఉండటం వలన వాహన యోగం, ధనయోగం, వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, వ్యవహార లాభం, గృహ సౌఖ్యం, మిత్రవృద్ధి, బంధువుల కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి సకల సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి శుభయోగం ఉన్నందున ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. మరియు ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి శుభగ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మంచి ఫలితాలు కలిగించేటువంటి యొక్క రోజు కాబట్టి సుఖమైన జీవనం ఈ రాశివారు చేయగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి beautician, fashion design, tailoring, stationery మరియు కిరాణం, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి శుక్రబలం అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది రంగాలలో నివసించే వారికి బుధ గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు గురుగ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన బుధుని వలన వ్యవహార లాభం, వ్యాపారముల అనుకూలత, ధనధాన్య సిద్ధి, బంధువర్గంతో మిత్రులతోటి కలయిక, మంచి మాటలు మాట్లాడడం, ఉన్నతంగా ఉండడం, విద్యాబుద్ధులు లభించడం, స్నేహితులతో లాభాలు పొందడం, కుటుంబంలో కలిసిమెలిసి ఉండడం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేక రకాలుగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు బుధుడు మరియు గురుగ్రహం యొక్క కారకత్వం చేత ధనలాభం అనేది కలిగి వివాహ సిద్ధి, అభివృద్ధి, సంఘములో గౌరవ కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు సువర్ణ లాభం, బంగారం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, ఆ యొక్క ఆలోచనలో ఉండుట, గృహ లాభం, స్థలం కానీ ఫ్లాట్స్ కానీ కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉండట, మంచి ధనలాభం కలిగి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఇది గురుగ్రహం అనేది మీకు కలిగించేటువంటి యొక్క శుభ ఫలితాలు. మరియు విద్యార్థులకు ఈరోజు చక్కని విద్య లభిస్తుంది. శ్రద్ధ వహిస్తారు విద్య యందు, మంచిగా వినయంగా విధేయతగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్న వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉన్నతమైనటువంటి ఒక స్థానం కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలిగవలదు.
ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fabrication, fashion designing, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు కలిగి ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో బుధుని యొక్క గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మరియు శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి వలన వ్యవహార విషయంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మనశ్శాంతి ఎక్కువగా కలిగి ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా మంచిగా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన సంతోషమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో మంచి స్థానాలను పొంది ఉద్యోగ ప్రయత్నం నెరవేరేటటువంటి ఒక గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్లో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యవహారాలు మరియు beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన శుభయోగం వలన అధికమైనటువంటి ఒక ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి అందరూ కూడా సుఖంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు చదువు యందు మంచి ఆసక్తి అనేది కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క స్థానంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారములో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు ఏ పనైనా మంచి లాభసాటిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగేటువంటి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా ఉండటం వలన వ్యవహారములో, వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటారు. విద్యార్థులు ఈరోజు విద్య యందు మంచి ఆసక్తి అనేది కలిగి ఉంటారు, శ్రద్ధతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఈరోజు విద్యార్థులు పరీక్ష రాస్తున్నా కానీ పరీక్షకు వెళ్ళలేని వారు కానీ మంచి విజయం అనేది వాళ్ళు సాధించి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచిగా రాణించగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేవి కలిగి ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేవి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధన రాబడి కలుగుతుంది. వ్యవహారములో, వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. గృహలాభం, ధనయోగం, వివాహ సిద్ధి, పుత్రలాభం, కుటుంబంలో అనుకూలత, సుఖమైనటువంటి యొక్క భోజనం, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, స్వర్ణ లాభం, శుభకార్య ఆలోచన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి సమయం కాబట్టి ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, interior, embroidery, fabrication, stationery, కిరాణం ఇత్యాది యొక్క రంగంలో వారికి మరియు మెడికల్ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, సింగపూర్, మలేషియాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార ఫలితాల వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. శుభం భూయాత్. ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అంటే చెడు ఫలితాలు మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీరు ముందు కొద్దిగా ఆటంకాలు జరిగి ఆ తర్వాత మంచి జరిగేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలదు. విద్యార్థులకు ఈరోజు మంచి అవకాశాలు కలవు. చదువు యందు చక్కని శ్రద్ధ చూపిస్తారు. ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి ఆ యొక్క రంగములో ఆ యొక్క స్థలములో మంచి ఉత్తీర్ణత కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలిగి మంచి ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి కొద్దిగా అధికారులకు ఒత్తిడి ఉన్నా కానీ వాళ్ళతోటి అనుకువగా ఉండటం వలన మీ యొక్క పనులు నెరవేరగలవు. ఉన్నతమైనటువంటి యొక్క స్థానం మీకు లభించే అవకాశం అనేది కలిగి ఉంది. సినీ రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి వలన మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. భవిష్యత్తులో ఆ యొక్క రంగంలో మీకు మంచి అడుగులు వేసి విజయ పదములో నడిచేందుకు మీరు ప్రయత్నిస్తూ ఉండాలి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు మలేషియా, సింగపూర్ ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నా కానీ, ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి వలన మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పనులన్నీ కూడా అనుకూలంగా కాగలవు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. కుటుంబ వ్యవస్థ మంచిగా ఉంటుంది. అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. ఫైనాన్స్ పరంగా ఈరోజు అన్ని విధాల ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి అభివృద్ధి అనేది, ధన రాబడి అనేది చక్కగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉండటం వలన మీ పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు వృత్తి, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు భూ క్రయ విక్రయాదుల వలన అనేక రకములైనటువంటి మంచి ఫలితాలు కలిగి మంచి లాభాలతో మీరు ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ ఆనందంగా ఉండి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు గురు యొక్క గ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు కాక కొద్దిగా విచారం కలిగి ఉంటారు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో కానీ లాభాలు లేక ఈరోజు కొద్దిగా మందకోడిగా వ్యవహారం అనేది ఉండగలదు. కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. కుటుంబంలో కొన్ని చికాకులు కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. ఎటువంటి రంగంలో చూసినా ఆ యొక్క రంగంలో మీకు వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి అశాంతికి గురి కాగలరు. మరియు బంధువర్గాల వలన, మిత్రుల వలన, మిత్రులతోటి బంధువులతోటి కలహాలు ఏర్పడేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. మరియు విద్యార్థులు ఈరోజు చదువులో శ్రద్ధ లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరిక కొద్దిగా విచారంతో ఉంటారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఈ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా వ్యవహారం అనేది ఇబ్బందికి గురి చేసేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి చెడు ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి వారితోటి విభేదాలు వచ్చేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ధన రాబడి తక్కువగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు నష్టం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. కుజగ్రహచార స్థితి వలన అనారోగ్య సూచన, విచారం, ఆందోళన, మనశ్శాంతి లేకుండా ఉండటం, ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, కిరాణం, మెడికల్ రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా లేకపోవడం వలన ధన రాబడికి సంబంధించినటువంటి యొక్క విషయాలలో అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి గ్రహస్థితి లేకపోవడం వలన, రాహు యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు ఓం హ్రీం రాహవే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. శని యొక్క వ్యవహారం చేత మంచి వ్యవహార వృద్ధి అనేది కలుగుతుంది. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. వ్యవహార దక్షత, మీరు చేసేటువంటి యొక్క పనిలో స్తబ్దత అంటే స్పష్టత ఏర్పడి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలగగలదు. మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు స్నేహితులతో బంధువులతో మిత్రత్వం ఏర్పడి మీ యొక్క వ్యాపారంలో ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు పూర్తిగా శ్రమ తీసుకుంటేనే కానీ మంచి లాభాలు అనేటివి వచ్చేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. మరియు ఈరోజు అధికమైనటువంటి యొక్క చికాకులన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, nutrition, fashion designing, interior, fabrication, tailoring, stationery మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికమైనటువంటి ఆనందం, వృత్తిలో లాభాలు, వ్యవహారాలు అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు బంధువుల కలయిక, మిత్రుల కలయిక, గృహలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాల వలన ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి ఒక అవకాశం అనేది ఎక్కువగా గలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి బాగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు కొద్దిగా శుక్ర శని గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి మరియు బొబ్బర్లు మరియు నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.